Hello foodies, welcome back to Flavors on Farm. పప్పులుసు తెలుసా అండి? అదేనండి పప్పులుసు. పప్పులుసు తెలీదా? బాగా ట్రెండ్ అయింది కదా ఈ మధ్యలో, నెల్లూరు ఫేమస్ అని చెప్పి. సో మీకు తెలుసా పప్పులుసు అంటే ఎలా చేస్తారో, అది ఎక్కడ ఫేమసో మీకు తెలుసా? నాకైతే నిజంగా తెలియదండి. కానీ ఈరోజు నేనైతే అద్భుతమైన పప్పుచారైతే కాయబోతున్నాను. సో దానికోసం అయితే కావాల్సిన ఇంగ్రీడియంట్స్లో మెయిన్ మనము ఉసిరికాయలనైతే యూజ్ చేస్తున్నామండి. సో ఉసిరికాయలు పెద్ద ఉసిరికాయలు అనమాట. తర్వాత దీంట్లో ములక్కాయలు, పప్పుచారులో ములక్కాయలు వేస్తే ఎంత బాగుండిద్దో మనందరికీ తెలిసిందే. మరి దానికోసం అయితే ఫస్ట్ మనం పప్పునైతే బాగా కడిగి నానబెట్టుకోవాలండి. సో నానబెట్టుకున్న తర్వాత అయితే ప్రాసెస్ మీకు చూపిస్తాను. దీంట్లో మనం క్యారెట్స్ వేస్తున్నాము. ఈలోపు అయితే మనం చక్కగా కటింగ్ ప్రాసెస్ చేసుకుందామండి, అది విజిల్స్ వచ్చేదాకా. మీకు పెద్ద ఉసిరికాయతో చేసే రెసిపీస్ ఇంకా తెలిస్తే కింద కమెంట్ చేయండి. నేనైతే మాత్రము నెక్స్ట్ పెద్ద ఉసిరికాయలతో పులిహోర చేయబోతున్నాను. సో అస్సలు మిస్ చేయకూడదు అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వస్తున్న ప్రతి వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే మాకు మంచి సపోర్ట్ ఉంటుందన్నమాట ఇంకా ఎక్కువ వీడియోస్ చేయడానికి. మీరు మాత్రము లైక్ చేయడం వల్ల మాకు మంచి ప్రోత్సాహం లభిస్తుంది. సో చూడండి, ఈ విధంగా అయితే నేను కట్ చేస్తున్నానండి. సో త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇవి వేసి ఒక just one or two whistles వచ్చేదాకా ఉంచాలన్నమాట. సో అందుకోసం అయితే మనం కటింగ్ చేసుకుందాం. ఈలోపు ముందే ఎందుకు వేసుకోకూడదంటే, ముందే వేసుకుంటే ఏమవుతుందంటే మొత్తం మెత్తగా అయిపోతాయండి, అసలు కనిపించవన్నమాట. సో మొత్తము మనము చక్కగా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ లోపు అయితే పప్పు మెత్తగా అయిపోతుంది కదా. సో పప్పు అయితే మెత్తగా అవ్వాలి కానీ ముక్కలు అవ్వకూడదు అనమాట, ముక్కలు చక్కగా కనిపిస్తూ ఉండాలి. సో అందుకనండి నేనైతే ఉసిరికాయల్ని చూడండి ఇలా పెద్ద పెద్దగానే కట్ చేసుకున్నాను. సో మీరు కాయల్లా కూడా వేసుకోవచ్చు, కానీ మనకైతే పులుపుదనం అనేది ఉండదు, అందుకని చెప్పి నేనైతే కొద్దిగా కట్ చేసుకున్నాను అనమాట. మీరు ఇక్కడ గమనించారో లేదో, నేనైతే మాత్రము చింతపండు యాడ్ చేయట్లేదండి. ఇంకెందుకండి చింతపండు, ఇంత మంచి గుణాలున్న ఈ ఉసిరికాయ వేస్తున్నాం కదా, దీంట్లో పులుపుదనం ఉంటుంది కాబట్టి మంచి ఫ్లేవర్ ఉంటుందండి. అసలు ఒక్కసారి మీరు ఈ వంట గనక వండితే అబ్బా అనాల్సిందే ఇంకా ఇంట్లో వాళ్ళు, అంత బాగుంటుందన్నమాట. సో నేనైతే మాత్రము సీజన్ వైజ్గా వచ్చే ఫ్రూట్స్తో కానివ్వండి, ఇలాంటి వెజిటేబుల్స్తో కానివ్వండి, స్పెషల్గా ఏదో ఒకటి చేస్తూ ఉండాలండి. మన ఎక్కువగా కరివేపాకు వేయండి ఫ్రెండ్స్, ఎక్కువగా కరివేపాకు వేయండి మన కర్రీస్లో. పిల్లలు ఇష్టపడకపోతే పెద్ద కరివేపాకు అయితే మాత్రము వాటిని చిన్న ముక్కలుగా చేసైనా సరే మనం కలిపేయాలన్నమాట. దాని గుణాలు అనేవి మనకు తెలుసు, కానీ పిల్లలు ఇష్టపడరు కదా, తీసి పక్కన పెట్టిస్తుంటారు. సో వాటి కోసం అయితే నేనైతే మాత్రం ఇలా అండి చిన్న చిన్నవి కూడా వేస్తానన్నమాట. ఇవైతే మనము పప్పు ఉడికేటప్పుడు వేసేస్తే అసలు మల్ కలిసిపోయి చాలా బాగుండిద్దండి. ఫ్లేవర్ అనేది కరివేపాకు పడితే మాత్రం సూపర్ ఉండిద్ది. సో అలాగే మనం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట.
ముందుగా మనం ఈ కడిగిన పప్పునైతే మనం చక్కగా కుక్కర్లో వేసేసి మనము మెత్తగా అయ్యేదాకా, అంటే త్రీ విజిల్స్ కంపల్సరీ అండి. కంపల్సరీగా త్రీ విజిల్స్ అంటే మనము నార్మల్గా చేసే పప్పు కొంచెం పప్పు పప్పుగా ఉండిద్ది కదా, మనం చేస్తున్న ఇది పప్పు చారు అనమాట. సో దానికోసం అయితే మెత్తగా అయిపోవాలి. మెత్తగా ఉడికిన తర్వాత కావాలంటే మీరు పప్పు గుత్తితో కాకుండా మిక్సీ పట్టుకుంటే మంచిగా పేస్ట్ అయిపోవాలన్నమాట. సో మెత్తగా. సో ఫస్ట్ అయితే మనము ఈ పప్పునైతే మనం త్రీ విజిల్స్ వచ్చేదాకైతే ఉడకబెడదాము. దీంట్లోకైతే మనం కొద్దిగా పసుపు వేసుకుందామండి. పసుపు ఉప్పు వేసుకుందాము. ఈ ప్రాసెస్ చాలా సింపుల్ అండి. మనం ఎప్పుడు చేసుకునే పప్పుచారులా కాకుండా ఇలాంటివి మనకి సీజనల్ దొరికినప్పుడైతే, అంటే ఉసిరికాయలు మామిడికాయలు దొరికినప్పుడైతే స్పెషల్గా చేస్తూ ఉండాలన్నమాట. సో నేనైతే మాత్రం ఖచ్చితంగా చేస్తానండి. ఎందుకంటే మా పిల్లలకే కాదండి, మేము చిన్నప్పుడు తిన్నప్పుడైతే చాలా ఇష్టంగా తినేవాళ్ళము ఈ పప్పు అనేది. ఈ పప్పుచారు మా అమ్మమ్మ ఖచ్చితంగా ఈ సీజన్లో అయితే మాకు చేసి పెట్టేది. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అయితే మనము ఉప్పు కూడా వేస్తున్నాం దీంట్లో. సో ఉప్పు కూడా వేసేసి చక్కగా అయితే ఇవి మెత్తగా అయిపోయేదాకా ఉడకబెడదాము. సో మీరు కూడా పప్పుల్స్ ఎక్కడ చేస్తారో తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. కింద కమెంట్ చేస్తే నేను తప్పకుండా అయితే రెసిపీ చేసి పెడతానండి. సో అంతేకాదు, ఈ రెసిపీ మీకు ఎంతమందికి తెలుసు, తెలిస్తే ఇష్టమేనా అనేది కూడా కమెంట్ చేయండి. చూడండి, పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది, చూస్తేనే అర్థమైపోతుంది. ఇప్పుడైతే మనము ఈ వీటన్నిటిని అయితే దీంట్లో వేద్దాము. చూడండి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే ములక్కాయలు, మనం కట్ చేసుకున్న క్యారెట్, పచ్చిమిర్చి, అలాగే మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఉసిరికాయలు. సో వీటిని వేసి చక్కగా మనము మొత్తం కలుపుదామండి. ఇప్పుడైతే వాటర్ తక్కువ అనిపిస్తే కొద్దిగా వాటర్ పోసుకోండి. చూడండి, చక్కగా రెండు విజిల్స్ వచ్చేదాకైతే మళ్ళీ ఉడకాలన్నమాట. అయితే ఇప్పుడు మనం ఇందాకైతే పసుపు ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడైతే మనము మనకి స్పైసీకి తగ్గట్టుగా, అంటే మనకు కారం ఎంత కావాలో అంత మనమైతే దీంట్లో వేసుకుందామండి. ఇప్పుడే వేసుకోవాలి. గమనించండి ఫ్రెండ్స్, నేనైతే ఎటువంటి చింతపండు కూడా యాడ్ చేయలేదండి పులుపు కోసము. చూడండి, కారం అయితే మనం టేస్ట్కి సరిపడా వేసుకుందాము.
మొత్తం కలిపేసి చక్కగా మళ్ళీ రెండు విజిల్స్ వచ్చేదాకైతే మనం మూత పెట్టేద్దామండి. ముక్కలు మరీ మెత్తగా ఏమి ఉడకనక్కర్లేదు, తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు పప్పు కూడా చూసారా ఇలా ఉందన్నమాట. సో మనమైతే ఒకసారి మొత్తము మూత పెట్టేద్దాము. ఫ్రెండ్స్, అస్సలు మెయిన్గా మనం టమాటాలు వేయడం మర్చిపోయామండి. సో చూడండి, నేను టమాటాలు ఒక పెద్ద కాయ తీసుకున్నాను. చిన్నవైతే రెండు తీసుకోండి, ఎందుకంటే పప్పుచారులో టమాటా లేకపోతే ఏం బాగుండిద్ది చెప్పండి. చూడండి, ఒక్కసారి మనకి ఇవి ఉసిరికాయలు పడితే పప్పు ఇంకా ఉడకదనమాట. అందుకని చెప్పి పప్పు ఫస్ట్ ఉడికిపోయిన తర్వాత మాత్రమే మనము ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టి టూ విజిల్స్ వచ్చేదాకా మనం ఉంచుదాము. పప్పు చారు అయితే ఎలా ఉడుకుతుందో స్మెల్ మాత్రం అదిరిపోతుందండి. ఇంకా చిన్నపిల్లలు, బుడ్డ పిల్లలు ఇంట్లో ఉంటే చక్కగా ఇలాంటి పప్పుచారుతో చక్కగా వాళ్ళకి పెడితే మంచి పోషకాలు ఇచ్చినట్టేనండి. చిన్న చిన్న పిల్లలు పప్పు ఎంత ఇష్టంగా తింటారో మనందరికీ తెలిసిందేగా. ఏ కూరతో అయినా తింటారో తినరో కానీ పప్పు మాత్రం అస్సలు వద్దనరు అనమాట. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం ఫ్రెండ్స్. తాలింపు ఎంత బాగా వేసుకుంటే అంత మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. అంటే స్మెల్ అంత బాగుండిద్ది, ఫ్లేవర్ కూడా అంత బాగుండిద్ది. చూడండి, ఈ తాలింపులో ఇలా పచ్చిమిర్చి వేయడం నాకు చాలా ఇష్టం అండి. చక్కగా ఇది ఫ్రై అయితే మనం దీంట్లో ఎండుమిర్చి, కరివేపాకు, రెండు రెబ్బలు చిన్నుల్లిపాయ గనక దంచి వేస్తే ఉంటుందండి, సూపర్ ఉండిద్ది అనమాట తాలింపు అయితే. సో తాలింపు సింపుల్గా నేను ఎప్పుడు అలాగే పెడతానండి. అన్ని తాలింపు దినుసులతో పాటు చిన్నుల్లిపాయ రెబ్బ కూడా వేస్తే బాగుండిద్ది. ఇంకా ఇంగువ వేసుకునే వాళ్ళు ఇంగువ వేసుకోండి. చూడండి, ఇప్పుడైతే నేను ఎండుమిర్చి వేస్తున్నాను. నాకు ఇష్టమండి ఎక్కువ వేస్తే మాత్రమే ఎండుమిర్చి. అలాగే చిన్నుల్లిపాయ రెబ్బలు. తాలింపు మాడిపోకుండా జాగ్రత్తగా చూసుకోండి, భలే ఉండిద్ది అనమాట. గింజలు రెడ్ అయిపోతే సరిపోతుందండి, మాడిపోకూడదు అనమాట తాలింపు గింజలు. జీలకర్ర కూడా ఎక్కువ వేసుకోండి, మంచి సువాసన ఉండిద్ది. అసలు ఒక్కసారి ఇలా ఉసిరికాయ వేసి పప్పుచారు కాయండి ఫ్రెండ్స్, మీరే చెప్తారు కమెంట్స్లో మంచి రెసిపీ అని చెప్పి. చూడండి, ఇప్పుడైతే కరివేపాకు వేద్దామండి.
కరివేపాకు ఎంత ఎక్కువ వేస్తే అంత మంచిదన్నమాట. సో స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇప్పుడు చూడండి, మనమైతే చక్కగా పప్పునైతే దీంట్లో వేద్దాము. అది అలా ఉండాలన్నమాట. కలర్ఫుల్గా లేదేంటా అనుకోబాకండి, ఎందుకంటే మనం ఉసిరికాయ వేస్తే దాని కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. సో ఫైనల్లీ పప్పు చారు అయితే ఉసిరికాయతో చేసింది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో మీరు చేయాల్సింది ఏంటంటే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి హెల్తీ రెసిపీస్ ఎప్పటికప్పుడు నేను పోస్ట్ చేస్తుంటాను కాబట్టి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తుంటాయి అన్నమాట, నేను ఏం పోస్ట్ చేశాను. సో మీరు చేయాల్సింది ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ రెసిపీని అయితే షేర్ చేయండి. అలాగే లైక్ చేసి న్యూ కమర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.